అంబేద్కర్ Open University కి సంబంధించినటువంటి degree fourth semester తెలుగులో నుంచి ఖండం టూలో ఉండేటటువంటి కథానిక, అట్లాగే నవల, అట్లాగే సాహిత్య విమర్శకు గురించి సంబంధించినటువంటి అంశాలను ఈ వీడియోలో మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. చూడండి, కథానిక, నవల, సాహిత్య విమర్శ. ఇక్కడ కథానిక, నవల రెండు ఒకే కోవకు చెందినటువంటివి. సాహిత్య విమర్శ కొంచెం డిఫరెన్స్ ఉంటుంది అనమాట. కథానిక అంటే ఏంటి? ఇంగ్లీష్లో అయితే షార్ట్ స్టోరీ, నవల అంటే నావెల్ అని చెప్పుకోవచ్చు. ఈ కథానిక అనేటటువంటిది, షార్ట్ స్టోరీ అనేటటువంటిది ఎట్లా ఉద్భవించిందంటే కథ, కథానిక అనేటటువంటివి ఇంగ్లీష్లో అయితేనంటే షార్ట్ స్టోరీని మన తెలుగులో కథానిక అని చెప్పుకోవచ్చు. ఒక కథ అంటే ఏంటి? కథ అంటే ఏదైనా ఒక అంశాన్ని చెప్పేటటువంటివి. నిద్రబుచ్చేవి కావచ్చు, పండుగ కథలు కావచ్చు, జానపద కథలు కావచ్చు, డిఫరెంట్ డిఫరెంట్గా కథలు ఉంటాయి. కథానిక అంటే ఏంటి? ఏదైనా సమాజాన్ని మేల్కొల్పేటటువంటిది కథానిక. ఇప్పుడు వార్తాపత్రికల్లో ఉండేటటువంటి ఏదైనా సంపాదకీయ కథానికలు అని చెప్తుంటారు అనమాట, అటువంటివి. ఇక నవల అనేటటువంటిది నావెల్లా అనేటటువంటి పదం నుంచి ఉద్భవించింది. నా నావెల్ అనేటటువంటి ఇంగ్లీష్ పదం అనుకర అనుకరణగా తెలుగులో కూడా నవల అనేటటువంటి పదం ఉండడం జరిగింది. సాహిత్య విమర్శ అనేటటువంటిది ఏంటంటే ఏదైనా పుస్తకం రాసినప్పుడు లేదా ఏదైనా ఒక సాహిత్య పరిచయం చేసినప్పుడు దానికి సంబంధించినటువంటి అంశాలను క్రోడీకరిస్తూ దాంట్లో ఉండేటటువంటి మంచిని, దాంట్లో ఉండేటటువంటి చెడును చెప్పేటటువంటి అంశాలు ఇవి ఖండం టూలో ఉండేటటువంటి. మనం మొదట కథానికకు సంబంధించినటువంటి చూద్దాం. ప్రతి పాఠ్యాంశంలో ఉద్దేశం, ప్రవేశిక, కథా సాంప్రదాయం ఇటువంటివి అన్నీ ఉంటాయి కదా. వీటన్నిటికి సంబంధించినటువంటి సీక్వెన్స్గా చూసుకున్నట్లయితే కథ మనిషి ఒంటరిగా కాకుండా గుంపులో కలిసి జీవించడం మొదలుపెట్టిన క్రమంలో కథలు పుట్టుకొచ్చాయి. అంటే మనిషి ఒంటరిగా కాకుండా వివిధ వ్యక్తులతో జీవించాలనుకున్నప్పుడు కథలు అనేటటువంటివి పుట్టుకురావడం జరిగిందనమాట. అట్లాగే కథ అనగానే కథ చెప్పేవాడు ఒకడు ఉంటాడు. అంటే చెప్పే పర్సన్ ఒక వ్యక్తి ఉంటాడు, వినే పర్సన్ మరొక వ్యక్తి ఉంటాడు. అంటే ఇద్దరు లేకుండా కథ కొనసాగదు. ఇది కథకు మొదటి దశ అని చెప్పుకోవచ్చు అనమాట. కథానికలో కూడా మీరు ఈ పాయింట్స్ని రాయండి. భారతదేశం కథలకు పుట్టినిల్లు. భారతదేశంలో రామాయణము, భారతము ఇట్లాంటివి ఉంటాయి. మన కథల్లో కూడా రాక్షసులు, దయ్యాలు, చెట్లు, పుట్టలు, క్షేమలు ఇవన్నిటికి సంబంధించినటువంటివి కథల రూపంలో ఉంటాయి. ఆది మానవుడిలో కార్యాచరణ విచక్షణ కన్నా ఊహకే ప్రాముఖ్యత ఉంది. అంటే పని చేసేదానికన్నా ఊహకే ఎక్కువ ప్రాముఖ్యత ఉంది. ఈనాటి వాళ్ళకవి అసందర్భంగా, అహేతుకంగా, అవిశ్వసనీయంగా ఉండొచ్చు, కానీ కథలు అనేటటువంటివి ఆనాటి జీవితానికి సన్నిహితమైనటువంటి అంశాలని చెప్పుకోవచ్చు. ఇందులో పశువుల కథలు కావచ్చు, పక్షుల కథలు కావచ్చు, రాజుల కథలు, రా రాక్షసుల కథలు, భూతాల కథలు, దయ్యాల కథలు, వీరుల కథలు, వీరుల మాయుల కథలు, మరాఠీల కథలు, మంత్రాల కథలు, అద్భుతాల కథలు, ఈ విధంగా వివిధ రకాలుగా కథలు అనేటటువంటివి డివైడ్ కావడం జరిగిందనమాట. ఇక జానపదంలో కావచ్చు, ఆధునికంలో కావచ్చు కథలు అనేటటువంటి జానపద కథ లక్షణాలు అనేటటువంటి ఇందులో లిఖిత సాహిత్యం తర్వాత పుట్టింది. అంటే లిఖిత సాహిత్యం లేదు, మొదట్లో ఎవరికి వాళ్ళు సొంత మాటల్లో చెప్పుకునేటటువంటి కథలు జానపద కథలు అని చెప్పుకోవచ్చు. జానపద కథలు అనేటటువంటివి ఎట్లా ఉంటాయి? జానపదానికి సంబంధించినటువంటివి అంటే జనానాం పదం జానపదం అంటే గ్రామాల్లో ఉండేటటువంటి మనుషులు మాట్లాడుకునేటటువంటి భాష జానపద భాష అని చెప్పుకోవచ్చు అనమాట. ఆ గ్రామాల్లో ఉండేటటువంటి ప్రజలు కథకు సంబంధించినటువంటిది ఏ లిఖితంలో ఏ పుస్తకంలో లేనటువంటివి వాక్కుల నుంచి అంటే మాటల నుంచి ఒకరి ద్వారా ఒకరు చెప్పుకొని కథలకు సంబంధించినటువంటి అంశాలను అనుకరణ కావడం తర్వాత తర్వాతి క్రమంలో భాష పుట్టి లిపి పుట్టి సాహిత్యం పుట్టిన తర్వాత పుస్తకం రూపంలోకి వచ్చింది. భాష అంటే మాట్లాడేది అని అర్థం. మనిషి మాట్లాడడం ముందు వచ్చింది, రాయటం తర్వాత వచ్చింది. అట్లాగే ప్రపంచంలో మౌఖిక సాహిత్యమే ముందు పుట్టింది. మౌఖిక సాహిత్యం అంటే ఒకరి ద్వారా ఒకరు భావావేశాలను పంచుకోవడం, ఇది మౌఖిక సాహిత్యం అని చెప్పుకోవచ్చు. అంటే సైగల రూపంలో, శబ్దాల రూపంలో, ఇట్లా ముఖ కవలికల రూపంలో మౌఖిక సాహిత్యం అనేటటువంటిది పుట్టడం జరిగింది. ఈ మౌఖిక సాహిత్యంలో జానపద కళలు అనేటటువంటివి పుట్టడం జరిగింది. అందులో కథ కూడా ఉండడం జరిగింది. కథలంటే మనిషి చెవి కోసుకుంటాడు, ఎందువల్ల అంటే కొన్ని నిద్రపోయే కథలు ఉంటాయి, కొన్ని వీరుల కథలు ఉంటాయి, కొన్ని శూరుల కథలు ఉంటాయి. భావావేశాలు, మనిషి సంతోషాన్ని, బాధల్ని, భయాలను, సుఖాలను మూల అన్నిటికీ సంబంధించినటువంటి కథలు మన నిజ జీవితంలో ఉంటాయన్నమాట. ఇక్కడ కథకు సంబంధించినటువంటిది ఎక్కడికక్కడ వివిధ రకాలుగా ఉంటాయి. నేర్పుగా చెప్పేటటువంటి కథకులు ప్రపంచమంతటా ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇక ఇప్పుడు మన బాహుబలి సినిమాలు ఉన్నాయనుకో, విజయేంద్ర ప్రసాద్, రాజమౌళి అంత మంచిగా తీసినా సరే విజయేంద్ర ప్రసాద్ ఆ కథను అందించేటటువంటి అంశంలో నేర్పుగా చెప్పడం. మొదట ఇక్కడ నుంచి అమరేంద్ర బాహుబలి, బాహుబలి, బిజ్జల దేవుడు, బల్లాల దేవుడు, ఇట్లా క్యారెక్టర్స్ని సృష్టించి, పాత్రలను సృష్టించి, పాత్రల ద్వారా అనుకరణ అభినయాన్ని సృష్టించి చెప్పేటటువంటిది కథ, కథకులని చెప్పుకోవచ్చు అనమాట. మీరు మెయిన్గా కథలు వివిధ రకాలు, దయ్యాల కథలు, భూతాల కథలు, రాక్షసుల కథలు, పశువుల కథలు అని చెప్పి ఇటువంటి ఒక పే ప్యాసేజ్ నిండా రాయండి. రాసిన తర్వాత వాటి గురించి హెడ్లైన్గా పెట్టి ఎక్స్ప్లెయిన్ చేయండి. అందులో జానపదం, మౌఖిక సాహిత్యమే మొదలుగా వచ్చిందని రాయడానికి ప్రయత్నం చేయండి. ఈ దాన్ని ఫోక్లోర్ అని అనేటటువంటిది, అంటే ఫోక్ అంటే జానపదం, లోర్ అంటే విజ్ఞానం, జానపద విజ్ఞానానికి సంబంధించిందని చెప్పుకోవచ్చు అని ఉంది జానపద విజ్ఞానం అనేటటువంటి అంశం అనమాట.
ఇక కొంతమంది రచయితలు కూడా ఇందులో ఉండడం జరిగింది. జాకబ్ గ్రీమ్ అనేటటువంటి, జేబి ప్రెజర్ అనేటటువంటి, సర్ హెల్గోమ్ అనేటటువంటి వాళ్ళు, మలిన్ మలిన్స్కీ అనేటటువంటి, రాడ్ క్లిప్ బ్రౌన్ వంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా జానపద కథలకు సంబంధించినటువంటి అంశాలను చెప్పడం జరిగింది. ఇప్పుడు మన తెలుగులో కథలు ఎట్లా ఉంటాయో తమిళ్, మరాఠీలో కూడా కథలు ఉండడం జరుగుతుంది. ప్రతి భాషలో కూడా కథలు అనేటటువంటి ఉంటాయి అనేటటువంటిది కథ స్థలం కావచ్చు, ప్రాంతం కావచ్చు, రచయిత కావచ్చు, మౌఖిక రూపంలో కావచ్చు, అది లిఖిత రూపంలో కావచ్చు, ఏ విధంగా అయినా సరే కథలు అనేటటువంటివి ఉద్భవించాయి. దేశ కళ స్థలాలను కూడా ఇతివృత్తంగా మార్చుకోవడం విషయ పెద్ద విషయాలుగా చెప్పుకోవచ్చు. అంటే కథ ప్రారంభం ఉంటుంది, శీర్షిక ఉంటుంది, ముగింపు ఉంటుంది. ఈ విధంగా కొన్ని హెడ్లైన్లతో కథ అనేటటువంటిది ఉంటుంది. ఇందులో కథ యొక్క పాత్రలు అనేటటువంటి అభినయాన్ని, విషయాన్ని తెలిపేటటువంటి అంశాలు అని చెప్పుకోవచ్చు. ప్రతి కథ ఉత్తమమైన కథ కావక్కర్లేదు, ప్రతి కథ వీరుల కథ, దయ్యాల కథ కావక్కర్లేదు. ప్రతి కథలో ఏదో ఒక సామాజిక అంశం ఉండొచ్చు, చైతన్యం ఉండొచ్చు, దేశం కోసం ధర్మం కోసం పాటు పడేటటువంటి కథలు కూడా ఉండొచ్చు అనమాట. జానపద కథ నియమాలకు సంబంధించి కథకు ఎత్తుగడ అవసరము, అట్లాగే చెప్పి చెప్పిందే మళ్ళీ మళ్ళీ చెప్పుతూ జరుగుతూ ఉంటుంది. అంటే వినే వాళ్ళకు ఉత్కంఠ రేకించడంలో, కథ శరీరాన్ని నింపడంలో ఇలా జరుగుతుంటుంది. సాధారణంగా సన్నివేశంలో ఒకసారి ఇద్దరు వ్యక్తుల కంటే ఎక్కువ ఉండరు. ఒకవేళ ఉంటే వాళ్ళలో ఒకేసారి ఇద్దరే క్రియాశీలత చూపుతారు. ఇప్పుడు ఒక కథల భార్య భర్తలు ఇద్దరు అంటే వాళ్ళ మాటల యొక్క అనుకరణ ఉంటుంది. విరుద్ధమైనటువంటి పాత్రలు, నాయకుడు ప్రతి నాయకుడు, ఈ విధంగా. అంటే మన సినిమానే మీ దృష్టిలో పెట్టుకోండి, హీరో విలన్ ఎట్లా ఉంటుందో అట్లా ఒక పాత్రలో ఇద్దరు వ్యక్తులు కనిపించినట్లయితే వాళ్ళు చిన్న వాళ్ళైనా ఉంటారు, బలహీనులైనా ఉండడం జరుగుతుంది. ఇట్లా కొంతమంది సమూహమైన ఉంటారని చెప్పుకోవచ్చు. పాత్ర చిత్రణ సరళంగా ఉండేటటువంటిది, ఇతివృత్తం సరళంగా సింపుల్గా ఉండేటటువంటి, కాంప్లెక్స్ కాకుండా ఉండేటటువంటి అంశాలు అని చెప్పుకోవచ్చు. ఆధునిక కథకు సంబంధించి కథానికేతి మన్యంతే గద్య కావ్యాచ పంచదా అని అగ్నిపురాణం మనకు చెప్పడం జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఆఖ్యాయిక కథ ఖండ కథ పరికథ తథ కథానికే మాన్యంతే గద్య కావ్యాంశ పంచదా అనేటటువంటిది అగ్నిపురాణం కథ గురించి చెప్తుంది. మీకు గుర్తుంటే రాయండి, లేదంటే వాటి మీకు సొంత మాటల్లో ఇంకా ఏం తెలుస్తాయో వాటి గురించి రాయండి. Open University లో మీరు రాసేటప్పుడు పదిహేను లైన్ల ముప్పై లైన్ల ఇట్లా క్వశ్చన్లు వచ్చినప్పుడు రెండు లేదా మూడు పేజీల వరకు మీ సొంత మాటల్లో కథలు అనేటటువంటివి, కథానికలు అనేటటువంటి డిఫరెంట్ కథ కథానిక రెండు ఒకటే, షార్ట్ స్టోరీ అనేటటువంటి దానికి బట్టి కథానిక అని మనం తెలుగులో పిలుస్తామన్నమాట. ఇందులో వస్తువులు కూడా ఉంటాయి అని ఇక్కడ పాకుడుకోళ్ళు, కంబళ్ళు, ఉంగరాలు, భూతద్దాలు, బరినెలు మొదలైనవి కథ మలుపును తిప్పుతుంటాయి అనేటటువంటి. మీరు నార్మల్గా ఏదైనా ఉంగరం దొరికినప్పుడు, భూతద్దాలు దొరికినప్పుడు, ఏదైనా కుంకుమ భరణలు ఇట్లా దొరికినప్పుడు కథను మలుపు తిరుగుతుంటాయి అనేటటువంటి అంశాలు మీ సొంత మాటల్లో కూడా తెలుసు కదా. దీంట్లో కొన్ని ఉంటాయి చూడండి, అవి మౌఖికత, ఏకత, క్లుప్తత, శైలి రమ్యత, క్రియాశీలత, రూపము, వస్తువు, వీలుంటే కల్పన, అట్లాగే ఇటువంటివన్నీ కూడా if possible fantasy అనేటటువంటి ఏదైతే ఉంటాయో ఇవన్నీ కూడా కథ యొక్క లక్షణాలు అని చెప్పి బ్రాండర్ మాథ్యూస్ కథ ప్రక్రియ పితామహుడుగా పేర్కొనడం జరుగుతుంది. ఈ లైన్ రాయడానికి ప్రయత్నం చేయండి. బ్రాండర్ మాథ్యూస్ని కథా ప్రక్రియ పితామహుడుగా తెలపడం జరుగుతుంది. ఆయన కథకు సంబంధించినటువంటి ఎనిమిది మౌఖిక లక్షణాలను తెలపడం జరిగిందనమాట. ఇది కథానికకు సంబంధించినటువంటిది. అందులో జానపదకు సంబంధించి ఎత్తుగడ, నడక, సంఘర్షణ, సన్నివేశము, పరాకాష్ట. ఇందులో కథకు సంబంధించినటువంటి సంభాషణను, వర్ణనో, సంఘటనను ఎత్తుగడకు సంబంధించి. నడక అంటే అది ఏ జోనర్లో వెళ్తుంది అంటే క్రిమినల్ జోనర్లో వెళ్తుందా, లేదంటే దయ్యాల కథకు సంబంధించినటువంటిదా, వీరుల కథకు సంబంధించిందా, ఎట్లాంటిది అనేటటువంటి అంశం. సంఘర్షణ అంటే పాత్రల మధ్య గొడవలు కానీ లేదా సన్నివేశాల మధ్య చిత్రీకరణ కానీ సంఘర్షణకు ఉంటుంది. సన్నివేశం అంటే సీన్, ఏదైనా కథ సాగిపోతుంటే అందులో ఒక మధ్యలో ఒక ఉండేటటువంటి ఒక సీన్నే పని సన్నివేశం అని పిలుస్తారు అనమాట. పాత్ర చిత్రణ ఎట్లా నడుస్తుంది వాళ్ళిద్దరి మధ్యలో అనేటటువంటిది. సంభాషణలు అంటే మాటలు అని చెప్పుకోవచ్చు. కథనం అనేటటువంటిది అంటే కథను చెప్పడం, కథలో పాత్రలు చెప్తున్నట్లు కాకుండా బయట వ్యక్తి ఎవరో చెప్తున్నట్లు ఉండడం ఈ కథనానికి సంబంధించి. ఇప్పుడు థర్డ్ పర్సన్ చెప్తున్నటువంటి కథకుడు చెప్తున్నట్లు, కథలకు సంబంధించినటువంటి వ్యక్తి కాకుండా వేరే పర్సన్ చెప్తున్నట్లు అని చెప్పుకోవచ్చు అనమాట. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే శిల్పం అనేటంటే కథకు సంబంధించినటువంటి జోనర్. ముగింపు అంటే కథ ఏ ఏ అంశానికి సంబంధించిన దాంట్లో ముగింపు జరిగింది అనేటటువంటిది. స్వతంత్ర అనంతర కథలు, స్వతంత్రం తర్వాత దేశ దేశోద్ధరణ కోసం చేసినటువంటి స్త్రీవాద కథలు, దళిత ఉద్యమ కథలు ఇట్లాంటివి, ఓల్గా, సత్యవతి, ఇప్పుడు ప్రజెంట్ వీళ్ళందరూ స్త్రీవాద భావజాలంతో కథలు రాస్తున్నారు అనమాట, ఇంకా బ్రతికే ఉన్నారు. వాళ్ళకు సంబంధించినటువంటి రీసెంట్గా పద్మశ్రీ వచ్చినటువంటి కొలకలూరి ఈనాక్ వంటి వారు దళిత భావజాలాన్ని బలంగా కథా సాహిత్యంలో చిత్రీకరించినటువంటి వ్యక్తులు. ఇక కేశవరెడ్డి గారి నవలలు, ఇట్లాంటి వాళ్ళందరూ కథా అంశాలను ఎక్కువ తీసుకోవడం జరిగిందని చెప్పుకోవచ్చు. మనిషి సంఘ జీవనం క్రమంలో కథ పుట్టింది. కథలకు పుట్టినిల్లే పల్లెలే పుట్టినిల్లు. తెలిసిన విషయాలు, ఎదురైన సంఘటనల చుట్టూ ఉన్నటువంటి సమాజంలోని అంశాలు, కల్పనలు, వీటన్నిటివి కథలో ఉండడం జరుగుతుంది. అగ్ని పురాణం కథా లక్షణాలను పేర్కొన్నది అని చెప్పుకోవచ్చు. ఆలోచన శక్తిని, తార్కిక జ్ఞానాన్ని, ఊహాత్మ కథను కథలు పెంపొందిస్తాయని చెప్పుకోవచ్చు అనమాట. తెలుగులో ఆధునిక కథ సంఘర్షణోద్యమం కాలంలో మొదలైందని చెప్పుకోవచ్చు. ఇది కథకు సంబంధించినటువంటి దాంట్లో ఆధునిక తెలుగు కథ గురజాడ, చలము, కొడవగంటి, వేలూరు శివరామకృష్ణ, విశ్వనాథ శాస్త్రి, అడివి బాపి బాపిరాజు, సురవరం ప్రతాపరెడ్డి వీళ్ళందరూ, మాడపాటి హనుమంతరావు వీళ్ళందరూ కృషి చేయడం జరిగింది. మాదిరి ప్రశ్నలు చూడండి. జానపద కథ లక్షణాలను తెలియజేయండి. అంటే దీంట్లో ఏం రాయాలి? కథకు సంబంధించినటువంటి ప్రారంభము, నడక, ఇతివృత్తము, అందులో ఉండేటటువంటి పాత్ర చిత్రణ, సంఘర్షణ, సన్నివేశము, ఇట్లాంటివి కొన్ని హెడ్డింగ్స్ పెట్టి వాటి గురించి రాయండి. జానపద ఆధునిక కథ భేదాలను తెలపండి. జానపద కథకు మౌఖిక సాహిత్యమే ప్రధానం, అంటే ఒకరి నుంచి ఒకరు చెప్పుకున్నారు. ఆధునిక కథలు ఖచ్చితంగా పేపర్ మీద పెట్టి రాస్తారు. జానపద కథల్లో కొంచెం అభద్రత భావం, ఏదైనా దయ్యాలు, మంత్రాలు, భూతులు అట్లాంటివి ఉంటాయి అన్నమాట. ఆధునిక కథల్లో టెక్నాలజీ గురించి ఉంటాయని చెప్పుకోవచ్చు. బ్రాండర్ మాథ్యూస్ కథా లక్షణాలకు సంబంధించి ఆధునిక కథా లక్షణాల పితామహుడు అని చెప్పుకోవచ్చు. ఎనిమిది చెప్పడం జరిగిందని ఇంతవరకు నేను చెప్పిన ఈ ఫ్యాంటసీ కథకు సంబంధించినటువంటి కథలో జరిగినటువంటి అంశాలకు సంబంధించినటువంటివి చెప్పడం జరిగింది. ఓర్లిక్ చెప్పిన జానపద కథా నియమాలకు సంబంధించి అవి కూడా సేమ్ ఒకటే రకం కథ, ముగింపు, శీర్షిక, సంఘర్షణ, సంఘటనలు, సన్నివేశం, పాత్ర చిత్రణలు అన్ని క్వశ్చన్లకు ఒకటే రకంగా ఉంటాయి. ఇక నెక్స్ట్ పాఠ్యాంశాన్ని చూసుకున్నట్లయితే మరొక పాఠ్యాంశం నవల. నవ నావెల్ల అనేటటువంటి ఇంగ్లీష్ పదం నుంచి తెలుగులో కూడా నవల అని రావడం జరిగింది. దీంట్లో మొట్టమొదట రాజశేఖర చరిత్ర, కందుకూరి వీరేశలింగం గారి రచనలు ఇటువంటివి నవలల్లో మొట్టమొదటివి అని చెప్పుకోవచ్చు అనమాట. నవలకు సంబంధించినటువంటి గురజాడ అప్పారావు గారి కన్యాశుల్కం నాటకం, అట్లా కేశవరెడ్డి గారి నవలలు, ఇట్లాంటి వాళ్ళు గురజాడ అప్పారావు కావచ్చు, కందుకూరి వీరేశలింగం, కేశవరెడ్డి కావచ్చు, చాలామంది నవలలను ప్రజాదరణ పొందే విధంగా రాయడం జరిగిందని చెప్పుకోవచ్చు. సురవరం ప్రతాపరెడ్డి రాసిండు, మాడపాటి హనుమంతరావు గారు కూడా రాయడం జరిగింది. నవలకు సంబంధించినటువంటిది రెగ్యులర్ డిగ్రీ వాళ్ళకు నేను చాలా మంచిగా పీపీటీలతో ఎక్స్ప్లెయిన్ చేసిన వాటిని కూడా చూడడానికి ప్రయత్నం చేయండి. నవల అని సెర్చ్ చేయండి, ఖచ్చితంగా వస్తుంది. ఇంకా నవలకు సంబంధించినటువంటి మనం బేసిక్గా ముఖ్యాంశాలు తెలుసుకుంటేనంటే నవలకు సంబంధించినటువంటి అభ్యాసాలను ఈజీగా తెలుసుకుంటాం అనమాట. ఒక్కసారి ఇందులో ఉన్నటువంటి అంశాలను చూద్దాము. ఇంపార్టెంట్ క్వశ్చన్లను కూడా పుస్తకంలో నుంచి తీసుకుందాం. మీరు క్వశ్చన్లు అనేటటువంటివి ఎక్కడి నుంచి రావండి, Open University వాళ్ళకు ఖచ్చితంగా గుర్తుంచుకోండి. క్వశ్చన్లు అనేటటువంటివి ఇక్కడ మాదిరి ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో ఇందులో నుంచి ఒకటి లేదా రెండు క్వశ్చన్లు వస్తాయి. స్వతంత్రానంతరానికి పూర్వం వచ్చిన తెలుగు నవలలను తెలియజేయండి. సమకాలీన దశ పంతొమ్మిది వందల నుంచి రెండు వేల పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల పదిలోని తెలుగు నవల గురించి రాయండి. జాతీయోద్యమం నేపథ్యంగాను తెలుగు నవల గురించి రాయండి. దళితవాడ, ముస్లిం మైనార్టీ నేపథ్యం గల నవలల గురించి రాయండి అని క్వశ్చన్లు ఉన్నాయి. ఇక్కడ ముఖ్యాంశాలను ఒకసారి చదువుకున్నట్లయితే తెలుగులో నవలా రచన నరహరి గోపాలకృష్ణమశెట్టి శ్రీ రంగ శ్రీ రంగరాజ చరిత్రతో మొదలైంది. ఇది కూడా నవల అని ఏం పిలవలేరండి. మొట్టమొదట శ్రీ రంగరాజ చరిత్రనే నవలగా గుర్తింపు వచ్చినప్పటికీ అదేమి జరగలేదు. తర్వాత కందుకూరి వీరేశలింగం నవలా రచన ద్వారా తెలుగు సాహిత్యాన్ని ఆధునిక మార్గం పట్టించిందని చెప్పుకోవచ్చు. చింతామణి ప్రతీక జరిపినటువంటి నవల పోటీల్లో కొన్ని నవలలు వెలుగులోకి రావడం జరిగింది. అట్లాగే వ్యక్తి చరిత్రగా ప్రారంభమైనటువంటి తెలుగు నవల సామాజిక సమస్యలు కూడా వస్తువుగా చేసుకున్నది. మొదట నవల అనేటటువంటిది ఒక జీవిత చరిత్ర లాంటిది, ఒక వ్యక్తి వ్యక్తి గురించి రాసేటటువంటిది. తర్వాత కాలంలో నవల అనేటటువంటి విస్తృత స్థాయిలో సామాజిక అంశాలు, చైతన్య అంశాలు, జాతీయోద్యమాల గురించి రావడం జరిగింది. అందులో మొట్టమొదటి క్రమంలో తెలుగులో గోపాలకృష్ణమశెట్టి, కందుకూరి వీరేశలింగం ఇటువంటి వాళ్ళు కృషి చేయడం జరిగింది. వ్యక్తి చరిత్రగా ప్రారంభమైనటువంటిది నవలగా సామాజిక సమస్యల వస్తువుగా చేసుకున్నది. స్త్రీ విముక్తి కోరుతూ స్త్రీల వైపు నిలిచి రచన నిర్మాణం చేసిన వాడు చలం. చలం చలంకు సంబంధించినటువంటి స్త్రీవాద కథలు ఉండడం జరుగుతుంది. దేశకాల పరిస్థితులకు అనుగుణంగా నవల రచన జరిగింది. ప్రపంచంలో అన్ని భాషల నుంచి తెలుగులోకి నవలలు రాయబడ్డాయి, అనువదించబడ్డాయి. తెలుగు వాళ్ళు వేరే భాషల్లో రాసినారు, వేరే భాషల రచనలు తెలుగులో కూడా తీసుకున్నారనమాట. ప్రపంచంలోని అన్ని భాషల నుంచి తెలుగులోని నవలలు అనువాదించబడ్డాయి. స్త్రీవాద, దళిత, ఆదివాసీ, ముస్లిం, మైనార్టీ, ఎరుకల, కాటికాపరుల, గౌడ మొదలగు అస్తిత్వాలకు సంబంధించినటువంటి నవలలు కూడా రావడం జరిగింది. నవలల్లో వస్తువు ధోరణిని బట్టి భేదాలను గుర్తించవచ్చు. అవి సామాజిక, చారిత్రక, మనోవైజ్ఞానిక, వ్యాపార, విజ్ఞాన, కల్పన నవలలు. రచయితకు జీవితం పట్ల, సమాజం పట్ల ఉన్న అవగాహననే రచనా ప్రయోజనాన్ని నిర్దేశిస్తుంది అని చెప్పుకోవచ్చు అనమాట. వీటన్నిటికి సంబంధించినటువంటి అభ్యాసంలో జవాబులకు సంబంధించినటువంటి చూసినట్లయితే గాంధీజీ నాయకత్వంలో నడిచినటువంటి జాతీయోద్యమంలో ప్రధానంగా మూడు ఉద్యమ ఘట్టాలను పేర్కొనవచ్చు. సహాయ నిరాకరణోద్యమం, ఉప్పు సత్యాగ్రహం, క్విట్ ఇండియా ఉద్యమం అనేటటువంటి మద్యపాన వ్యతిరేక ప్రచారం, అస్పృశ్యత నివారణ, అట్లాగే దేశభక్తి ప్రబోధంలో స్వతంత్ర పిపాసకు కలిగించినటువంటి అంశాలు తెలుగు నవలల్లో కనిపిస్తాయి. అంటే గాంధీజీ చేపట్టినటువంటి సహాయ నిరాకరణోద్యమం, ఉప్పు సత్యాగ్రహం, క్విట్ ఇండియా ఉద్యమం ఇటువంటివి తెలుగు నవలల్లో ఉంటాయి అని చెప్తున్నారు. ఇక్కడ జాతీయోద్యమ స్పృహతో వచ్చినటువంటి తొలి నవల ఓబయ్య, అంటే శ్రీ వేలూరి శివరామశాస్త్రి, ఓబయ్యగా గుర్తింపు పొందినటువంటి వేలూరి శివరామశాస్త్రి హరిజన నాయకుడు ఆచార్య రంగ గురించి రాయడం జరిగింది. అట్లాగే మాలపల్లి మాలపిల్లకు సంబంధించి ఇక్కడ అంటే మాలపిల్ల ఇది తప్పు పడ్డది. ఉన్నవ లక్ష్మీనారాయణ పంతులు గారు రాసినటువంటి నవల సినిమాగా కూడా రావడం జరిగింది. అట్లాగే చైతన్య స్రవంతి పద్ధతి సాంప్రదాయ నవల రచన పద్ధతికి విభిన్నమైనటువంటిది అని చెప్పుకోవచ్చు. ఇందులో నవలలకు సంబంధించినటువంటి కొన్ని కొత్తవి చూసుకున్నట్లయితేనంటే నవీన్ రాసిన అంపశయ్య చైతన్య స్రవంతి పద్ధతికి చక్కని ఉదాహరణ. ఇక్కడ నవీన్, దొంగరి నవీన్ లేదా అంపశయ్య నవీన్ అని ఇట్లా పిలుస్తుంటారు కదా. ఒక విశ్వవిద్యాలయ పరిధిలో ఇరవై నాలుగు గంటల పాటు ఒక యువ విద్యార్థి మనస్సులో చెలరేగిన తలపుల దుమారాన్ని ఈ నవల చిత్రీకరిస్తుంది. మనసులోని ఆ భావాలను మానసిక సంఘర్షణ ఉన్నట్లుగా చిత్రీకరించే లక్షణం మనోవైజ్ఞానికమైనటువంటిది. త్రిపురనేని గోపిచంద్ యొక్క అసమర్థుని జీవ జీవిత యాత్ర, బుచ్చిబాబు చివరకు మిగిలేటటువంటి నవలలు ఈ కోవకు చైతన్య స్రవంతి పద్ధతి సాంప్రదాయ నవల రచనలకు సంబంధించినటువంటి. ఇక పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల పది మధ్యలో వస్తు వైవిధ్యంలో అనేక నవలలు రావడం జరిగింది. ఈ కాలంలో ప్రధానమైన లక్షణాలు ప్రపంచీకరణం, ప్రజల జీవితాన్ని ప్రభావితం చేసిన తీరు, వస్తువుగా నవలలు ధిక్కార స్వరాన్ని వినిపించినటువంటి దళిత ఉద్యమ వస్తువులతోటి నవలలు, సామాజిక ఆర్థిక అసమానతలను కేంద్రంగా చేసుకున్నటువంటి రాజకీయ పోరాట కథనం చేసేటటువంటి నవలలు రావడం జరిగింది. స్త్రీవాద నవలలు, అట్లాగే ఆదివాసి గిరిజన పోరాట నవలలు, ముస్లిం మైనార్టీ నవలలు, విప్లవ నవలలు, పర్యావరణ మౌలిక వస్తువులుగా చేసినటువంటి నవలలు ఎన్నో రావడం జరిగింది. ఇటాలియన్, నోరి నరసింహశాస్త్రి, కాకీవనం అనేటువంటి నవలలు ఇట్లా రావడం జరిగిందనమాట. వీటన్నిటికి సంబంధించినటువంటిది ఈ ఈ పాఠ్యాంశం. సాహిత్య విమర్శకు సంబంధించినటువంటి ప్రశ్నలు ఎట్లా వస్తాయి, సాహిత్య విమర్శ అంటే ఏంటి, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. మొదట అభ్యాసంలో ఉన్నటువంటి ప్రశ్నలను చూసుకున్నట్లయితే ఇక్కడ చూడడానికి ప్రయత్నం చేయండి. మాదిరి ప్రశ్న, ప్రా ప్రాచ్య ప్రశ పాశ్చాత్య విమర్శ నిర్వచనాలను వివరించండి. ఇక్కడ ప్రాచ్య పాశ్చాత్య విమర్శ నిర్వచనాలను తెలపండి అని క్వశ్చన్ రావడం జరిగింది. ఈ మోడల్లో ప్రాచ్య అనేటటువంటి పురాతనమైనటువంటి, పాశ్చాత్య అంటే వేరే దేశానికి సంబంధించినటువంటి అంశాలకు సంబంధించినటువంటి అంశాలు. రచయిత రచనా విశేషాలతో పాటు రచనకు ఉపక్రమించిన ఉద్దేశం నెరవేరింది లేనిది కూడా విమర్శకుడు గుర్తించి ప్రకటించాలి. అంటే ఒక పుస్తకం రాసిన తర్వాత ఆ రచన యొక్క గొప్పతనం నెరవేరిందా, కళ నెరవేరిందా లేదా అనే దాని గురించి కూడా విమర్శకుడు అంటే చదివే వ్యక్తి దానిని ప్రకటించాలి. సాహిత్యం ఇతర కళలేవైనా సమాజ పురోగతి కోసమే మార్కిస్టు విమర్శ దృక్పథం విశ్వసిస్తుంది. మనిషి అంతరంగంలోని ఆలోచనలు, ఊహలు, కోరికలు అక్షరాల్లోని అనువాదించే చైతన్య స్రవంతి శిల్పం ఈ అతని నిజస్వరూపాన్ని ఆవిష్కరిస్తుంది. అంటే మనిషిలోని ఆలోచనలు, ఊహలు వాటి అన్నిటి కూడా సాహిత్య విమర్శలు అనేటటువంటి ముందుకు తీసుకొస్తాయి. అవి అన్ని అక్షరాల్లో ఒక పుస్తకం రాసింటాడండి. రాస్తే అతను కోరుకున్నటువంటి సమాజం నెరవేరిందా లేదా అనేటటువంటిది విమర్శకుని బాధ్యత తెలియజేయడం. నన్నయ్య, సోమన, పెద్ద పెద్దన్నల కవిత్వ విశేషాలను సోదారణంగా విమర్శించి మెప్పించిన విమర్శకుడు విశ్వనాథ అని చెప్పుకోవచ్చు. చాలా పురాతనమైనటువంటి నన్నయ్య, సోమన వీళ్ళ యొక్క రచనలను సోదాహరణంగా విమర్శించి, అంటే వివరిస్తూ, విమర్శించడం అంటేనంటే ఇక్కడ తిట్టడం కాదు, విమర్శించడం అంటే వాటి అన్నిటి గురించి తప్పులు, ఎక్కడ మైనస్లు ఉన్నాయి, ఎక్కడ ప్లస్లు ఉన్నాయి అని చెప్పడం విశ్వనాథ గారు చెప్పడం. దృష్టల భవిష్యత్తును గురించి ప్రస్తావించే రచయితల రచనలు విమర్శకులు చాలా నేర్పుతో ఉండాలి అని చెప్పి ఇక్కడ జవాబుకు సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉంటుందో దానికి సంబంధించింది ఒకసారి చూడడానికి ప్రయత్నం చేద్దాం. ఆంధ్ర మహాభారత కావ్య తారికలో ఉన్న ఈ కింది పద్యం నన్నయ్య కవిత్వ తత్వాన్ని తెలుపుతుందని ఒక నన్నయ్యకు సంబంధించినటువంటి ఆంధ్ర మహాభారతంలోని పద్యం ఉండడం జరిగింది. అందులో పండిత వర్గమైన సంస్కృత కవీంద్రుల కవిత్వాన్ని లోనరసి లోనరసి పరిశీలిస్తారు. లోనరసి అంటే ఏంటి అంటే కవిత్వాన్ని చాలా లోతుగా క్లిష్టమైనటువంటి అంశాన్ని సరళంగా చెప్పే విధంగా లోతుగా, లోనరసి అనేటటువంటి అంశం అంటే ఏంటంటే లోతుగా దాన్ని మనం సూక్ష్మంగా పరిశీలించడం అనమాట. కథాగమనం, కథాగమనంలోని అర్థయుక్తి వీరికి అవసరం. అందువలన వీరి కోసం ప్రసన్న కథా కలితార్థ యుక్తితో రచిస్తున్నట్లు నన్నయ్య చెప్పడం జరిగింది. నన్నయ్య రచనలన్నీ ఎట్లా ఉంటాయి? నానా రుచిరార్థ సూక్తి నిధిత్వము, ప్రసన్న కథా కలితార్థ యుక్తి నా కవిత్వ లక్షణాలని నన్నయ్య చెప్పడం, ఆది కవి అయినటువంటి నన్నయ్య చెప్పడం జరిగింది. ఇక తెలుగు పాఠకులు తెలుగు భారతంలోని అక్షర రమ్యతను ఆదర్శిస్తారు. అట్లాగే తాను నానా రుచిరార్థ సూక్తినిధిగా అభివర్ణించుకున్నట్లు, అట్లాగే నన్నయ్య దృష్టిలో కవికి ఉండాల్సినటువంటి లక్షణాల గురించి తెలియజేయడం జరిగింది. సంస్కృత అలంకారికులు చెప్పినటువంటి విశ్వశ్రేయ కావ్యం అన్న విషయాన్ని దృష్టిలో ఉంచుకొని నన్నయ్య మహాభారతాన్ని జగద్గీతం కోసం రాస్తున్నాడు. కావ్యానికి ప్రయోజనం నన్నయ్య దృష్టిలో ఉపదేశమే. కావ్యానికి ప్రయోజనం ఎప్పుడు అంటే ఆ కావ్యము వేరే వాళ్ళకి యూజ్ అయ్యే విధంగా, ఉపదేశం చేసే విధంగా ఉండేటటువంటిదే ఆ కావ్యం యొక్క ఉపయోగం. నన్నయ్య సంస్కృత అలంకారికులు చెప్పినటువంటి ఇతివృత్తాంతు కావ్యంశు శరీరం పరికీర్త పరికీర్తతం అన్న విషయాన్ని దృష్టిలో ఉంచుకొని కథా గమనానికే ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది అనమాట. నన్నయ్యది కథా కథన శైలి అనేటటువంటిది మనం తెలుసుకోవచ్చు. మరొక అభ్యాసానికి సంబంధించింది చూసుకున్నట్లయితే చైతన్య స్రవంతి శిల్పకారుడు హెన్రీ బెర్గ్సన్ అయితే దానిని స్ట్రీమ్ ఆఫ్ కాన్షియస్నెస్ అనే తొలిసారిగా ప్రయోగించడం జరిగింది. హెన్రీ జేమ్స్ అనేటటువంటి రచయిత దీనిని శ్రీ శ్రీ చైతన్య స్రవంతి పేరుతో తెలుగులోకి అనువాదం చేయడం జరిగింది. తెలుగు రచయితలు కొందరు తెలుగులోని కథలు, నవలలు రాశారు. ఇక్కడ మొదట అభ్యాసంలో ఉన్నటువంటిది నన్నయ్య తనలో ఉన్నటువంటి రచనలన్నిటి గురించి తానే ముందుగా చెప్పుకున్నాను అనమాట. ఎట్లా ప్రసన్న కథ కలితార్థ యుక్తిలో నానా రుచిరార్థ సూక్తి నిధిత్వంగా, అట్లాగే అక్షర రమ్యతగా, నా దాంట్లో అక్షర దోషాలు ఉండవు. ఈ కావ్యం అనేటటువంటిది ఉపదేశం చేసినప్పుడే, జగద్గీతం అయినప్పుడే, యూజ్లోకి వచ్చినప్పుడే దాని యొక్క ఉపయోగము, రచయిత యొక్క ఉపయోగం అని చెప్పుకోవచ్చు అనమాట. ఇక క్షణికమైనటువంటి ఒక అనుభవాన్ని మొత్తం జీవిత అనుభవంతో ముడిపెట్టి ఆ రెండి తారతమ్యాలను విభజన లేకుండా ఉన్నది ఉన్నట్లు చిత్రీకరించడమే చైతన్య స్రవంతి అని రచయిత బుచ్చిబాబు తెలియజేయడం జరిగింది. బుచ్చిబాబు అంటే చివరికి మిగిలేది రచన చేసినటువంటి వ్యక్తి. మా బుచ్చిబాబు అంటే మనిషి మన ప్రపంచంలో చెలరేగే విభిన్నమైన విరుద్ధమైన భావాలను సాధ్యమైనంత యథార్థ రూపంగా అక్షర రూపం ఇవ్వడమే చైతన్య స్రవంతి రచన విధానమని అంపశయ్య నవీన్ అభిప్రాయపడ్డాడు. అంపశయ్య నవీన్ గారి యొక్క రచనలు కూడా ఉంటాయి కదా. అట్లాగే చైతన్య స్రవంతి శిల్పం గురించి మనోవైజ్ఞానిక విమర్శలలో భాగంగా చదువుతాము. ఆంతరిక స్వగాతాలు, రచయిత సర్వజ్ఞతం, సినిమాల్లో చూపించేటటువంటి ఫ్లాష్ బ్యాక్ టెక్నిక్లు, ఇటువంటివి చైతన్య స్రవంతి శిల్పి లక్షణాలని చెప్పుకోవచ్చు. ఒక కథకుల్లో శిల్పం ఉండేటటువంటి దాన్ని శిల్పిగా దాన్ని డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీలుగా మనం చెప్పుకోవచ్చు అనమాట. దీనికి సంబంధించినటువంటిది ఈ పాఠ్యాంశం. ఇందులో ఉన్నటువంటి మూడు ఏవైతే మీకు మూడు ఉంటాయి కదా, దీనికి సంబంధించినటువంటివి కథానిక, అట్లాగే నవల, సాహిత్య విమర్శకు సంబంధించినటువంటి భాగం టూలో ఉండేటటువంటి అంశాలు అనమాట. వీటన్నిటికి సంబంధించినటువంటి టాపిక్లు కూడా మీకు ఏ టు జెడ్ అర్థమయ్యే విధంగా మిగతా ఖండం వన్, ఖండం త్రీ కూడా మీకు కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి, చూడడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. సైనింగ్ అవుట్, నేను మీ Dandu Venkatramulu. Please do subscribe my channel.